మంచిది స్వామి, నాకు కావాల్సింది నిద్ర, వెచ్చని పక్క, అంతే. ఆ పక్కైనా ఈ పక్కైనా ఏ పక్కైనా ఒకటే. సరే పదండి అందామె గాఢంగా నిట్టూరుస్తూ. అతడు గాఢంగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ ఊపిరి గుండా చక్కటి పక్కటాలోచనలు దూరిపోయాయి. తైలఘటంలోంచి ఉంచి ఉన్న ఒక దీపికను తీసి ప్రమిదకు చూపి వెలిగించాడు. బయటకు నడిచి పక్కనే ఉన్న మరొక గది తలుపు తెరిచాడు. ఆమె వెంట నడిచింది. అతడు దీపిక కాగడ కాగడాను ఆమె చేతికి అందించాడు. పిడికిలి అంచు తగిలి చెళ్ళుమంది. ఉలిక్కిపడి చూశాడు. ఆమెకేమీ తెలియలేదు. ఆ గదిలో చెదిరిపడిన దర్భలు, సమిధలు, చిన్న కట్టెలు సర్దాడు. పక్కనే చుట్టి ఉన్న దర్భశయ్య తెచ్చి పరిచాడు. ఒక్క క్షణం అంటూ పక్క గదికి పరిగెత్తుకు వెళ్ళి ఆమె విడిచిన తడిబట్టలు తెచ్చాడు. వాటిని మునివేళ్లతో పట్టి విడదీసి కట్టెల మోపులపై పరిచి ఆరవేశాడు. తడిబట్టలు కదా, చూరులోంచి వచ్చే గాలికి ఆరిపోతాయి అంటూ వాటిని మునివేళ్లతో తడుముతూ దేవతా వస్త్రాలంటే ఇవే కాబోలు అని గొణుక్కున్నాడు. ఆ సుందరి నిశ్చలంగా చూస్తోంది. కాగడా అందుకుని బయటికి నడుస్తూ, ఈ దివ్య ఇక్కడే ఉంచనా, చీకటి కదా అన్నాడు. నిద్ర ముంచుకొస్తోంది. కళ్ళు మూసుకున్నాక పగలు రాత్రి, చీకటి వెలుగు అన్నీ ఒకటే కదా అంది ఆమె నవ్వుకుని. ఆ మసక చీకటిలోనే ఆమె పలువరుస తటిల్లతలా మెరిసింది. అతను గడప దాటుతుండగా వాన తెరిపినిచ్చింది. పోనీ వెళ్ళిపోతాను అంది ఆమె. వద్దులే, వాన మళ్ళీ రావచ్చు, తలుపు వేసుకో అన్నాడు. అలాగే అంది ఆమె. అలాగే అంటే చాలదమ్మాయి, తలుపు మూసుకోవాలి, గడియ పెట్టుకోవాలి అన్నాడు. అలాగే స్వామి అంటూ తలుపు మూయబోయింది. ఒక్క మాట గుర్తుంచుకో, ఈ చుట్టుపక్కల ఒక మాయదారి పిశాచి తిరుగుతోంది. అది కామరూపిణి. నక్కల, పులిలా, పిల్లిలా, శివంగిలా, ఒక్కోసారి మనిషిలా కూడా వచ్చి తలుపు కొడుతుంది. అరిచి గీపెట్టినా తలుపు తీయకు, తెల్లవారేదాకా తెరవకు, జాగ్రత్త అంటూ బయటకు వెళ్ళాడు బ్రహ్మచారి. వానజల్లు పడుతోంది. గాజుల గలగల వినబడింది. ఆమె పడుకుంది కాబోలు. బ్రహ్మచారి తన కుటీరం చేరుకుని కాళ్ళు కడుక్కుని తలపై నీళ్లు చల్లుకున్నాడు. మళ్ళీ గాజుల గలగల. లోపలికి వెళ్ళి తలుపు మూసుకుంటున్నాడు. గాలి వీచింది. చలి, వణుకు. అదే దామ హదే దామ దాబదాబ హదే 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 కుత్న హదే కుత్న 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 హదే హదే. చీచీ మాతలు మొద్దు బయదయంతి, దాహం కాబోలు. వంగి కడవలో నీరు తీసి గడగడ తాగేశాడు బ్రహ్మచారి.
అయ్యో, నాకే ఇంత దాహమైతే పాపం ఆ పిల్లకి ఎంత దాహం ఎంత అయిందో అనుకుని చిన్న పిడతతో నీళ్లు తీసుకుని బయటికి నడిచాడు. ఆ గది తలుపు మూసి ఉంది. బాలా, ఓ బాలా అంటూ తలుపు తట్టాడు. ఏమి స్వామి, ఇంకా నిద్రపోలేదా? తడక కంతలోంచి చూశాడు. ఆమె నిలబడి కురులు ఆరబోసుకుంటోంది. మసక వెన్నెల్లో చందమామలా ఉంది. కూనిరాగం కాబోలు బాగుంది. దాహానికి నీరుంచటం మరిచాను, అందుకో అన్నాడు బ్రహ్మచారి. దాహంగా లేదు. ఇప్పుడు లేకపోవచ్చు. ఆనక వేస్తే బయట వాన కదా, దాహం వేయదు. వేయకపోయినా గుక్కెడు నీళ్లు పక్కన పెట్టుకుంటే కరుస్తాయా మింగుతాయా? తలుపు తెరు. తెరవను. అదేమిటి, నా మాటే కాదంటావా? మీరు మీరు కాదు, పిశాచాలు. మా స్వామివారు ఇందాకే చెప్పారు, పిశాచాలు తలుపు కొడతాయి, నాలాగే అరిచిగీపెట్టినా తెరవకు అన్నారు. బాలా, అది చెప్పింది నేనే కదా, అనుమానం ఉంటే తలుపు కంతలోంచి చూడు. చూస్తూనే ఉన్నాను స్వామి. మీరు మీరు మీ యొక్క పిశాచము నాకు ఎలా తెలుస్తుంది? తెల్లారనీయండి. బాలా, తెరు, తలుపు తెరు అని అడవి మారుమోగేలా అరిచాడు బ్రహ్మచారి. మా అయ్యవారికి ఇంత కోపం రాదు, తమరు నిజంగానే పిశాచాలు. అలాగా, చూస్తూ ఉండు, నేను బలవంతంగా తలుపు బద్దలు కొట్టి లోపలికి వచ్చేస్తాను అంటూ బలమంతా చూపి తలుపును భుజాలతో నెట్టాడు. గడియ తెరుచుకోలేదు. రోషంగా అటు ఇటు చూశాడు, పైకి చూశాడు. చూరులో గాలి కోసం చోటు విడిచిపెట్టి ఉంది. ఆ పక్కనే ఉన్న పచ్చి కట్టెల మోపుని గోడవారికి లాగాడు. దాని మీద ఎక్కి చూరులో తాటివాసాలు పట్టి ఒక్క ఊపున పైకి ఎగిరాడు. అలాగే కొంచెం పైకి పాకి చూరు సందులో తలదూర్చి లోపలికి పాకాడు. కిందికి చూశాడు. ఆమె పైకి చూస్తోంది. చూశావా, ఇప్పుడైనా తెలిసిందా నేను పిశాచాన్ని కాదని అంటూ పైకి ఎగబాకాడు. పొట్ట అడ్డు వచ్చి ఇరుక్కుపోయాడు. కిందికి లాగు అన్నాడు. అందటం లేదే, అయినా నాకు నిద్రొస్తోంది, మీరు అలాగే పడుకోండి, పొద్దున మీ శిష్యులు దింపుతారు అంటూ సుందరి నడుము వాల్చింది. బ్రహ్మచారి ఎక్కలేడు, దిగలేడు, గిలగిలా తన్నుకుంటున్నాడు. దేవుడా కాపాడు. భళ్ళున తెల్లవారింది. జనం వచ్చారు, చూశారు. అవ్వో, ఇదెక్కడి చోద్యం, గురువుగారు చూరులో దూరారు. కాదురా, ఇదేదో యోగాభ్యాసంలో ఒక పట్టు కాబోలు. స్వామి సొల్లసిద్ధి చూరికి వేలాడిపోతున్నాడు. శిష్యులు వచ్చారు. అతడి అతడిని చూరులోంచి ఊడబీకి దించారు. ఒక్క క్షణం తర్వాత వ్యాసభగవానులు ప్రత్యక్షమయ్యారు.
బ్రహ్మచారి తల వంచుకు నిలిచి ఉన్నాడు. నాయనా, ఎంత పండితులకైనా యోగులకైనా జయించరాని పెద్ద మాయాజాలం ఈ కామమే. ఇవాళ నువ్వు హద్దుమీరిన వేళ అక్కడ నీ తల్లి చెల్లెలు వంటి వారు ఉంటే ఎంత ఘోరం జరిగేదో తెలుస్తుంది కదా. అందువల్ల మహాజ్ఞానులకు కూడా ఈ హెచ్చరిక తెలపడానికే భగవంతుడు ఈ శ్లోకం పలికించాడు. మాంగళ్యబలం అన్నపూర్ణ కాదు, నా అర్ధాంగిది. అమ్మా నాన్నల గురించి చెప్పాక ఆలు మగల సంగతులు చెప్పకుండా దాటవేస్తూ సినిమాలు గినిమాలు అంటూ మళ్ళీ అదే హరికథలు చెప్పుకోవడం, మేము అడిగిన మీ ప్రైవేట్ లైఫు, వైఫు, హస్బెండ్ కథలు చెప్పకపోవడం మర్యాద కాదు సుమా అని పాఠక శ్రేయోభిలాషులు హెచ్చరిస్తున్నారు. ప్రైవేట్ లైఫ్ గురించి చెప్పడానికి ఎవరికీ ఫుల్ ఫ్రీడమ్ ఉండదు, హాఫే ఉంటుంది. ఆలు మగలంటే పార్ట్నర్షిప్, అందువల్ల అవి చెప్పటానికి సహధర్మచరుడు చారిణి పర్మిషన్ ఉండాలి. అయినా జో ఆజ్ఞ. పెళ్ళై రెండేళ్ళైనా రెండెళ్ళైనా తిరగని కొత్త రోజులు. రక్త సంబంధం, గుడిగంటలు, మూగ మనసులు దాటి నా మొదటి చిత్రం డిబిఎన్ గారి దాగుడు మూతలు రాస్తున్న రోజులు. విమాన ప్రయాణాలకి కొత్త రోజులు. పిక్చర్లో తను వేషం వేయాలి అంటే అది తీయాల్సిందే హైదరాబాద్లోనే అంటూ అక్కినేని గారు నియమం పెట్టుకున్న రోజులు. అందువల్ల ఆ రూటులో సినిమా స్టార్లే ఎక్కువగా ఎక్కేవారు. ఆబ్రో, వైకౌంట్, కారవిల్, అప్పుడప్పుడు డకోటా విమానాలు హైదరాబాద్కి గంటన్నర ఎగురుడు. అప్పట్లో సెక్యూరిటీ చెక్కులు గట్రా లేవు. సాగనంపటానికి సరదాగా వచ్చేవాళ్ళు. స్టార్ల మేకప్ అసిస్టెంట్లు కూడా ప్లేన్లోకి ఎక్కి సామాను సర్ది సెండాఫులు దండాఫులు ఇచ్చి వెళ్ళేవాళ్ళు. సెండాఫ్ల దగ్గర ఒక బుల్లి షికారు. ఒక గొప్ప న్యాయవాది గారు భార్యా పిల్లలతో ఏరోడ్రోమ్కి వచ్చారు. అక్కడ ఇన్సూరెన్స్ కౌంటర్లో పది రూపాయల టిక్కెట్లు వేరే అమ్మేవారు. అవి కొని పెట్టుకుంటే ఒకవేళ ప్రయాణికులు ప్రమాదంలో ప్రాణాలు పోగొట్టుకుంటే వారి కుటుంబానికి లక్ష రూపాయల బీమా సొమ్ము ఇచ్చేవారు. కుటుంబంలో అందరూ బాలానందం, బాలపత్రిక ద్వారా నాకు బాగా తెలిసిన వారే. వారింట్లో మర్ఫీ రేడియో ఉండేది. ఆ రోజుల్లో అది చాలా గొప్ప. రెండు మూడు వీధులకి ఒక్క రేడియో. వారింటి వెనక ఉన్న జనతా కాలనీలోంచి మేము ఐదారు మందిని ముళ్ళకంచెలోంచి దూరి వెళ్ళి వాళ్ళింట్లో కూర్చుని రేడియో వినేవాళ్ళం. వీణా ప్రవీణ ఈమని శంకరశాస్త్రి గారి మేనల్లుడు కామ శ్యామశాస్త్రి, కామశాస్త్రి, రామశాస్త్రి, అతడి గారి జతగాడుగా నేను రేడియో వినేవాళ్ళం. కచేరీ వింటూ తలలు ఊపేస్తూ తొడ మీద తాళాలు వేసేస్తూ హడావిడి చేసేవాళ్ళం.
ఇది పార్కు కాదు ఇల్లు అంటూ ఇంటి యజమాని గారు చిరాకు పడేంతవరకు. ఏరోడ్రోమ్లో ఉన్నాం కదా, లాయర్ గారు పది రూపాయలు ఇచ్చి లక్ష రూపాయల బీమా టికెట్ కొని యాథాలేపంగా భార్య చేతికిచ్చారు. ఆవిడ దాన్ని కొడుకు చేతికిస్తూ, ఆ ఇదే వచ్చేదా చచ్చేదా అని ఆయన కేసి చూసి పొరమాట తెలుసుకుని ఉలికిపడి లేచి నాలుక కరుచుకుంది. ఆయన నవ్వేశారు. ప్రమాదో ధీమతామపి. ప్లేను టేకాఫ్ చేసి సెటిల్ అవగానే పేకాటవికులందరూ సీట్లు వాల్చి మడిచి గిడిచి అటు తిప్పి ఇటు తిప్పి నాలుగేసి సీట్లు ఎదురుబెదురుగా వాల్చుకుని సెట్లు సెట్లుగా జట్లు జట్లుగా కూర్చుని ఢంకా పలాస్ రమ్మీ గిమ్మి ఆడుకునేవారు. స్టేకులు పైసా పాయింట్ అయినా టెన్షన్ అయిపోయి టీ కాఫీలు తెచ్చే హోస్టెస్లు కాసేపు ఆగి రమ్మని కసురుకునేవారు. టీ కాక ఇంకో టీ అయితే పక్కనే అసిస్టెంట్ చేతిలోంచి గ్లాసులుంచి ఇంకోటి కొమ్మచ్చులాడుకునేవారు. ఆడడం చూడడం కూడా రాని నాలాంటి కొత్త మొహాలు బిక్కుబిక్కుమంటూ ఏదో బుక్కు చదువుకుంటూ బిస్కెట్ తింటూ కూర్చునేవాళ్ళం. ఓసారి ఫ్లైట్లో సావిత్రి, కృష్ణకుమారి, జమున, సూర్యకాంతం, జగ్గయ్య, పద్మనాభం, రాజబాబు, నాగభూషణం, ఆదుర్తి, అసోసియేట్ విశ్వనాథ్, నేను మరికొందరం ఉన్నాం. ఫ్లైట్ కదిలే ముందు ప్యాసింజర్ల హెడ్ కౌంట్ ఉండేది. ఆ విమానంలో సీట్లు నలభై నాలుగు. ఆనాటి మేనిఫెస్ట్ ప్యాసింజర్ల జాబితా ప్రకారం ముప్పై మూడు మంది ఉండాలి. కానీ ముప్పై రెండు మందే కనిపిస్తున్నారు. ఒకటికి రెండుసార్లు చెక్ చేశారు. శాల్తీల వారీగా చెక్ చేశారు. చివరికి కనపడని ముప్పై మూడో ప్యాసింజర్ దొరికింది. అది ఒక సీటులో ఠీవిగా కూర్చున్న ఒక బొబ్బిలి వీణ. మహానటి సావిత్రి గారు హైదరాబాదులో కాలక్షేపంగా సాధన కోసం ఆ వీణ తెచ్చుకున్నారు. అఫ్కోర్స్ ప్రొడ్యూసర్ గారు ఆ వీణ కూడా టిక్కెట్ కొన్నాడు. కానీ దానివల్లే విమానంలో సజీవ శాల్తీ లెక్కల్లో తఫావతు వచ్చింది. ఇలాంటివి ఎల్లవూ చేస్తారని తెలిస్తే నా బుల్లి రుబ్బురోలు బుచ్చిపొత్తం తెలియక లగేజీలో పడేశాను. అది తెచ్చి సీట్లో పెట్టుకునేదాన్నే అంది సూర్యకాంతమ్మ గారు. ఆయ్, నా వీణని వెక్కిరిస్తున్నావా, రుబ్బురోలుతో పోలుస్తావా అంది సావిత్రి. తప్పేముంది, నీది సరస్వతి, నాది అన్నపూర్ణాను అంది సూర్యకాంతమ్మ గారు. అందరూ పకపక నవ్వేశారు. విమానం ఎగురుతోంది. చాలాసేపు చాలాసేపు అయినట్టు అనిపిస్తోంది. పేకాట సాగుతోంది. ఆడేవారికే ఆవలింతలు వస్తున్నాయి. ఎవరో టైం చూసుకున్నారు. అరే బండి లేటా, మనం ఏడింటికి బయలుదేరాం, షెడ్యూలు ఎనిమిదిన్నర.
ఇప్పుడు ఎనిమిది నలభై అన్నారు ఎవరో. హైదరాబాద్ వచ్చేశాం, కానీ ప్లేను ఇక్కడే చక్కర్లు కొడుతున్నట్టుంది అన్నారు ఇంకెవరో. కొందరు కిటికీల్లోంచి కిందికి తొంగి చూశారు. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. నిజమే, ప్లేను ఏరోడ్రోమ్ పైనే తిరుగుతున్నట్టుంది. కింద ఎయిర్పోర్ట్ లైట్లు, రన్వే దీపాల వరుస కూడా కనిపిస్తున్నాయి. అంతలో ప్లేను మళ్ళీ పైకి లేచింది. ఇంజన్ జోరు పెరిగింది. క్యాబిన్లో లైట్లు డిమ్ అయ్యాయి. వచ్చేశాం, దిగుతున్నాం అన్నారు ఒకరు. Your kind attention please అన్నాడు పైలట్. ఆయన ప్రకటన సారాంశం, ప్లేను కిందికి దిగి రన్వేలో పరిగెత్తి ఆగటానికి ఇబ్బంది. హైడ్రాలిక్ సిస్టమ్ ఫెయిల్ అయింది. క్యారేజీ కింద చక్రాలు తెరుచుకోవటం లేదు. ఫ్యూయల్ ట్యాంకులో అవసరమైతే మెడ్రాసుకు తిరిగి వచ్చేంత వెళ్ళేంత పెట్రోల్ ఉంటుంది. అది అంత ఉండగా బెల్లీ ల్యాండింగ్ చేస్తే ప్రమాదకరం. ముడుచుకున్న చక్రాలు విడివడి తెరుచుకుంటే గానీ రన్వే మీద ల్యాండింగ్ సాధ్యం కాదు. అంటే చక్రాలు లేకుండా ప్లేను పొట్ట మీద ఏ పొలాల్లోనో దిగటం చాలా ప్రమాదం. అందువల్ల పెట్రోల్ అంతా ఖర్చు అయ్యే వరకు ఇక్కడే పైన తిరగాలని ఎయిర్పోర్ట్ కంట్రోల్ టవర్ ఆదేశాలు. అందువల్ల ప్యాసింజర్లంతా కలవరపడకుండా ప్రశాంతంగా కూర్చోవాలి. ఇంకో అరగంటలో మనం ధైర్యంగా బెల్లీ ల్యాండింగ్ చేస్తాం అని చెప్పారు. ధైర్యంగా ఉండండి అని చెప్పగానే అధైర్యం రెక్క విప్పింది. భయం పేలిన చిచ్చుబుడ్డిలా రెచ్చిపోయింది. నిశ్శబ్దం దండెత్తింది. అందరూ సీట్లు సరిగా సవ్యంగా సర్దేసుకుని, సేఫ్టీ బెల్ట్ని బిగించుకుని, కళ్ళు మూసుకొని, పళ్ళు గిటగిటించుకుని, దేవుడిని తలుచుకుని గోవిందా అని పిలవబోయి ఈ సందర్భంలో అది తగిన పేరు కాదని గోవింద్ దగ్గరే ఆపేసి ఏడుకొండలవాడ వెంకటరమణ రామరామ హరే హరే ఓం నమ శివాయ జై కనకదుర్గా అమ్మా చెంగాళి అమ్మ సాయినాథ పాహిమాం అంటూ ఇష్టదైవాలను తలుచుకుంటూ పైలట్కి వినపడితే అతను భయపడతాడని నిశ్శబ్దంగా ఘోషిస్తున్నారు. ప్లేను చక్కర్లు కొడుతోంది. కింద ఏరోడ్రోమ్లో వాళ్ళకు కూడా తెలిసిపోయింది. విమానం అడుగున చక్రాలు తెరుచుకోవడం లేదని, ప్లేను నేలకి వాలినప్పుడు పేలినా పేలవచ్చని అక్కడ భయాందోళనలు రేగాయి. చాలామంది ఏప్రన్ మీదకి వచ్చేసి పైకి చూస్తున్నారు. సశేషం. మిగతా భాగం రేపు.